ఒరే లవర్స్, నువ్వు తీసింది బాగుందిరా, చాలా బాగుంది. కానీ ఆ కింద గుర్తుంటుంది, దాన్ని కోసిపాదెంకోవాల్సింది, బాగుండేది ఇంకా. ఇప్పుడు వాడెవడో టపాస్ నా కొడుకు కోసం కోసుకొని వాడు మొహానికి కత్తేసినావు నెత్తురు. మీ అమ్మ కని పెంచింది కదా, ఇంకేమైనా ఇచ్చినా కొద్దిగా నెత్తురా? మీ నాయనకి ఇచ్చినావా? పోనీ మీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళకైనా ఇచ్చినావా? పోనీ వాళ్ళు కూడా వద్దు, నీకోసం ట్యాక్స్ పే చేసిన నీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే నీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఏమైనా చేసినావా? రేపు ఒకవేళ నిన్ను తీసుకెళ్ళి లోపలేసినా కూడా వాడు వస్తాడా? ఈ ఫోటోకి పెట్టినావే రక్తం, వాడు వస్తాడా? వాడు గోసి పాత కూడా రాదు నీ దగ్గరికి. ఏమంటారా నా కొడకలారా, చదువుకుంటే చదువుకొని సంస్కారవంతంగా ఉండుంటే ఇట్టాడు కాకుండా బాగుండేది. ఏందో పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి కర్మ.